విధంగా అఖిల భారత పద్మశాలి సంఘం అంటే సార్ దాదాపుగా భారతదేశంలో ఏ కుల సంఘం కూడా ఏర్పడిన రోజుల్లో పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో ఏర్పడ్డది. నూట నాలుగు సంవత్సరాల చరిత్ర కలిగిన సంఘం అఖిల భారత పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో లక్ష్మణ్ బాపూజీ వారు ఏర్పడింది నారాయణగూడలో రాజమౌళి మాది సార్. అదేవిధంగా మీరు మరి బిడ్డకి, చేనేత కార్మికుడికి, నైతన్న కార్మికుడికి మాకు తెలుసు సార్. మీరు ఎందుకంటే మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకోవాలని సభ పెట్టాం. ఎందుకంటే గతంలో ప్రభుత్వం పట్టించుకోలే మమ్మల్ని, ఒక్క రూపాయి కూడా ఇలే. కనీసం ముఖ్యమంత్రి గారి దానికి ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళడానికి కూడా పది సంవత్సరాలు అవకాశం లేదు సార్. మాకు అవకాశం ఇచ్చారు, మా బాధలు వినిపించుకున్నారు, మా బాధలు తీర్చారు, రాబోయే రోజుల్లో తీరుస్తారు ఇంకున్న సమస్యల్ని కూడా. అదేవిధంగా మీ మంత్రివర్యులు మన కేబినెట్ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారికి బ్రహ్మాండమైన శాఖ ఇచ్చారు. ఎవరు రైతన్న నేతన్న ఈ దేశానికి వెన్నెముక, అలాంటి శాఖ ఇచ్చారు. రైతన్నకి ఎంత చేయాలో గత ప్రభుత్వాలు అరవై ఏళ్ళలో డెబ్బై ఏళ్ళు చేయలేని పని ఈ వ్యవసాయ రైతు నేతన్నకు కూడా ఈరోజు మీ ద్వారా మరి తుమ్మల నాగేశ్వరరావు గారు చేశారు. అదేవిధంగా ముఖ్యంగా మా పాత డిమాండ్ ఉండే గతంలో గత ప్రభుత్వం మరి కేటీఆర్ గారు మా శాఖ మంత్రి ఉండి బాకీలన్నీ ఎగ్గొట్టిపోయారు. ఆ బాకీలన్నీ మూడు వందల ఎనభై కోట్లు పవర్లూమ్ డెబ్బై కోట్లు చేనేత కావాల్సిన బాకీలు దాదాపుగా.